Welcome to RL13 news. భీష్మ ఏకాదశి సందర్భంగా వైకుంఠ వెంకటేశ్వర స్వామి ఆలయంలో స్వామివారికి ప్రత్యేక అలంకరణ, అన్నప్రసాద వితరణ. జీవీఎంసీ 65వ వార్డు వాంబే కాలనీ శ్రీదేవి భూదేవి సమేత వైకుంఠ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఈరోజు భీష్మ ఏకాదశి సందర్భంగా స్వామివారికి ప్రత్యేక అలంకరణ మరియు భక్తులకు అన్నప్రసాద వితరణ ఆలయ ధర్మకర్త మంత్రి మంజుల ఆధ్వర్యంలో ఆలయ చైర్మన్ దొడ్డి రమణ నేతృత్వంలో భక్తులకు అన్నప్రసాద వితరణ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా గాజువాక సర్కిల్ ఇన్స్పెక్టర్ ఏ పార్థసారథి చేతుల మీదుగా అన్నప్రసాదాలను వితరణ చేశారు. ముఖ్య అతిథులు మాట్లాడుతూ గాజువాకలో ఉత్తర ద్వారంలో వెలిసిన శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం ఎంతో ప్రసిద్ధి చెందిందని అన్నారు. కోరుకున్న కోర్కెలు తీర్చే వెంకటేశ్వర స్వామిని భీష్మ ఏకాదశి రోజున దర్శించుకోవడం ఎంతో ఆనందదాయకమని అన్నారు. స్వామివారి కరుణా కటాక్షాలు అందరిపై ఉండాలని కోరుకుందామన్నారు. ఈ కార్యక్రమంలో తిప్పల స్వాతి, గొరుసు రామలక్ష్మి, కె జానకి, పండూరు సత్యవతి, బొబ్బిలి స్వాతి, ఏ శారదమ్మ, పద్మ, ఆర్ లత, భవానీ, అరుణ, చిట్టమ్మ, గౌరీ, రమ, హిమజ, మంగమ్మ, వరలక్ష్మి, సరగడం సావిత్రమ్మ, లక్ష్మమ్మ, నాగమణి, కుమారి, దశరథ్ సింగ్, జ్యోతి తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు గాజువాక నియోజకవర్గంలో ఎంతో ప్రసిద్ధి చెందిన, ప్రజలు పిలిస్తే పలికే స్వామిగా, ఆకలిస్తే అన్నం పెట్టే స్వామి, వరాల స్వామిగా శ్రీ శ్రీ వైకుంఠ వెంకటేశ్వర స్వామి ఆలయంలో, మానేశ్వర వాంబే కోనలో వెలిసిన వైకుంఠ వెంకటేశ్వర ఆలయంలో ఈరోజు భీష్మ ఏకాదశి పూజా కార్యక్రమం ఏర్పాటు జరిగింది. ఈ కార్యక్రమం ఉదయం 4:30 గంటలకు సుప్రభాతం, 5:30కి ఆరాధన, 6 గంటలకు దర్శన భాగ్యం కలుగుతుంది. ఈ కార్యక్రమాన్ని ఉదయం 6 గంటల నుంచి కూడా మన విసి బాబు గారు, అలాగే మన మురళీనగర్ వాస్తవ్యులు సోదరి మన లలిత గారు ఆధ్వర్యంలో ఈ పారాయణ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అఖండ పారాయణ ఉదయం 6 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు అఖండ పారాయణం అంటే కంటిన్యూస్ పారాయణ ఆత్మన చేయడం జరుగుతుంది. ఈ పారాయణ కార్యక్రమంలో పాల్గొన్న భక్తులందరికీ పేరు పేరు ధన్యవాదాలు. ఈనాటి కార్యక్రమం మహాన్నదాన కార్యక్రమంలో పాల్గొన్న గౌరవనీయులు పెద్దలు గాజువాక రామాయణ సిఐ గారు ఇచ్చేసి వారి చేతుల మీద ప్రారంభం జరిగింది. అలాగే ఈ కార్యక్రమాలన్నీ కూడా మంత్రి మంజుల ఆధ్వర్యంలో వారి ధర్మకర్త నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమాలతో పాటు మా సోదరి రామలక్ష్మి గారు, అలాగే తిప్పల స్వాతి గారు, అలాగే మాకు దేవి టీచర్ గారు, ఇక్కడ వచ్చేసిన అందరూ కూడా సేవకులకి అందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ.
నమో వెంకటేశాయ, ఓం నమో శ్రీనివాసాయ. ఈ రోజు శ్రీ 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 వైకుంఠ వెంకటేశ్వర స్వామి సన్నిధానంలో తెల్లవారు 5 గంటలకే మొదలుకొని పారాయణం, సాయంకాలం 8 గంటల వరకు కూడా ఈ యొక్క పారాయణం, విష్ణు శాస్త్ర పారాయణం కొనసాగుతూ ఉంటుంది. గాజువాక నియోజకవర్గంలోని ఏకైక ఉత్తర ద్వారాన్ని నిలిచినటువంటి స్వామి వైకుంఠ వెంకటేశ్వర స్వామి. ఈ యొక్క స్వామివారి సన్నిధానంలో తెల్లవారు 5 గంటల నుంచి కూడా విశేషమైన పూజా కార్యక్రమాలు, విశేషమైన అలంకరణ, విశేషమైన విష్ణు శాస్త్ర పారాయణం. మరి చాలా దూరాభారం నుంచి వచ్చి ఈ యొక్క కంటిన్యూగా విష్ణు శాస్త్ర పారాయణం అన్నది చదవడం అన్నది చదువుతున్న భక్తులందరూ, వేలాది మంది భక్తులు ఈ రోజు భీష్మ ఏకాదశి సందర్భంగా స్వామివారిని దర్శించుకోవడం జరిగింది. ఇందులో ముఖ్య అతిథిగా మన గాజువాక సీఏ గారు మరి హాజరై ఆ స్వామివారి దర్శన భాగ్యాన్ని పొందారు. అలాగే ఈ యొక్క ఆలయానికి అనునిత్యం కూడా మరి ఎలాంటి పరిస్థితిలో ఉన్న ఆలయ చైర్మన్ గారు దొడ్డి రమణ గారు, మరి అలాగే నాతో పాటు నా సరాజులైనటువంటి మహిళలు, నాతో పాటు మరి రామలక్ష్మి గారు, స్వాతి గారు, అలాగే దేవి టీచర్ గారు, పుష్పమ్మ గారు, మరి అలాగే జానకి గారు, అలాగే పద్మ గారు, ఇలాగే మరి ఎంతో మంది సేవకులు ముందడుగేసి కొనసాగుతున్న ఈ యొక్క వెంకటేశ్వర స్వామి సన్నిధానంలో జరుగుతున్న కార్యక్రమాల్లో అందరూ భాగస్వాములు అవుతూ మరి ఎన్ని వేల మంది వచ్చినా అన్నప్రసాద కార్యక్రమం అందిస్తూ ఎక్కడ ఎటువంటి ఇబ్బందులు కలుక్కోకుండా ఈ యొక్క కార్యక్రమం చక్కగా సంపూర్ణంగా కొనసాగుతుంది. మరి ఎల్లవేళలా కూడా అందరికీ కూడా ఉండాలని ఇక్కడ వైకుంఠనాథుడు పేరు చెప్తే ఆ స్వామి దగ్గరికి వెళితే చాలు, ఒక్కసారి అడిగితే చాలు, మరి వెంటనే మన కోరికలు తీరిపోతాయి అనే ప్రతి ఒక్క మనసులోని కూడా నిలిచిపోయేటంతగా ఆ స్వామి తాలూకా మహిమలు మిరాకులు కూడా చూపిస్తున్నాడు. అందరికీ ఆ వెంకటేశ్వర స్వామి అనుగ్రహం ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. జై శ్రీమన్నారాయణ. గోవిందా గోవిందా.